Deepavali రోజు ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి చూద్దాం. మొదటగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. ఇంటి ముందు రంగుల ముగ్గులు వేయాలి. ఇది లక్ష్మీదేవి పాదముద్రలకు ఆహ్వానం. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో శాంతి, పవిత్రత ఉండాలి. అది లక్ష్మీదేవికి ఇష్టం. సాయంత్రం సమయానికి సూర్యాస్తమయానికి ముందు దీపాలు వెలిగించాలి. ఆ దీపాల్లో నువ్వుల నూనె, నెయ్యి వాడితే మరింత శ్రేయస్సు. ఆ రాత్రి లక్ష్మీ పూజ తప్పక చేయాలి. పూజలో కేవలం ధనం కోసం కాదు, ధర్మం కోసం ప్రార్థన చేయాలి. లక్ష్మీదేవి ధనాన్ని కాదు, దాన్ని సత్ప్రయోజనంగా వాడే మనసును ఆశీర్వదిస్తుంది. Deepavali రోజు ఎవరిని దూషించకూడదు, కోపం పెట్టుకోకూడదు ఎవరిపైన. రాత్రి పూజ పూర్తయ్యాక కుటుంబమంతా కలిసి దీపాల కాంతిలో కూర్చొని సంతోషంగా భక్తి గీతాలు పాడితే ఆ క్షణంలో లక్ష్మీదేవి సాక్షాత్కరిస్తుందని మునిగారు అన్నారు. అందుకే ప్రతి దీపావళికి ఈ నియమాలను పాటించాలి. Deepavali అంటే కేవలం పటాకులు కాదు, అది మనసులోని చీకట్లను తొలగించే రోజు. ఆ రోజు పవిత్రంగా గడపడం అంటే దేవతల ఆశీర్వాదం పొందడమే. ఈ వీడియో చూసిన అందరికీ హ్యాపీ దివాళీ. నాకు కూడా కమెంట్లో దివాళీ శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.